Right, news details. ఇవాళ ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. సచివాలయంలో cmchandrababu అధ్యక్షతన సమావేశం కొనసాగుతోంది. ఈ సమావేశంలో సుమారు 65 కీలక అంశాలపై చర్చిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఈ నెల 14, 15వ తేదీల్లో విశాఖలో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుపై కూడా చర్చ జరగనుంది. ఇక ఇప్పటికే భాగస్వామ్య సదస్సు ఏర్పాట్లను మంత్రులకు cmchandrababu అప్పగించారు. అలాగే మోంతా తుఫాన్ కారణంగా ఏపీపై పడిన ప్రభావం, తుఫాను నష్టంగా అంచనాలు, అలాగే పరిహారం వంటి అంశాలపై కూడా ఈ సందర్భంగా చర్చిస్తున్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో అమరావతి రాజధాని నిర్మాణం కోసం National Bank for Finance Infrastructures and Development నుండి కూడా 7,500 కోట్ల రుణం తీసుకోవడానికి సిఆర్డీఏకు కేబినెట్ అనుమతినిచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే నూతన జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై కూడా కేబినెట్ కీలక నిర్ణయం తీసుకోనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీహరి సిద్ధంగా ఉన్నారు. శ్రీహరి, చెప్పండి, నేడు జరగబోయే కేబినెట్ సమావేశంలో కూడా కీలకమైనటువంటి బిల్లుల ఆమోదం, మరియు అలాగే దీనికి సంబంధించి అమరావతి నిర్మాణానికి సంబంధించి కూడా కొన్ని రుణాలకు సంబంధించి కూడా ఆయన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి ఇప్పటి వరకు?
రైట్ సాయి, కొద్దిసేపటి క్రితం అయితే ఏపీ సచివాలయంలో cmchandrababu అధ్యక్షతన అయితే కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే 69 అంశాలకు పైన కూడా చర్చించే అవకాశాలు కనబడుతున్నాయి. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు విశాఖలో ఏదైతే ఉందో వేదిక సిఐఐ భాగస్వామ్య సదస్సు ఏదైతే వేదిక కానుందో దానికి సంబంధించి కూడా సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు వచ్చిన పరిస్థితి కనపడుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే దీనికి సంబంధించి అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొన్ని కంపెనీలు నిర్మించేందుకు ముందుకు వచ్చాయి. దీనికి సంబంధించి భూ కేటాయింపులు, అదేవిధంగా వాటికి సంబంధించిన అనుమతులు ఏవైతే ఉన్నాయో దీనిపైన కూడా ల్యాండ్ అలాట్ చేసే విధానాన్ని ఆమోదం తెలిపేందుకైతే కేబినెట్ సమావేశంలో ప్రధానంగా చర్చించే అవకాశం కనపడుతుంది. దీంతోపాటు ఏదైతే ఉన్నాయో మిగతా అంశాలు కూడా మన వెనక సచివాలయంలో అయితే cmchandrababu సమీక్ష సమావేశం చేపడుతున్నారు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే సిఆర్డిఏ ఏదైతే ఉందో ల్యాండ్ పూలింగ్ సంబంధించి నేషనల్ NAFBID national bank ఏదైతే ఉందో 7,500 కోట్ల రూపాయలు రుణాన్ని తీసుకునే దానికి కూడా కేబినెట్ అయితే ఆమోదం తెలిపేందుకైతే సిద్ధంగా ఉంది. దీనిపైన కూడా చర్చించే అవకాశం కనపడుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే క్వాంటం కంప్యూటర్ ఏదైతే ఉందో 2025 నాటికి దానికి సంబంధించి ఈ 30 ఆమోదం తెలిపేందుకు కూడా కేబినెట్ అయితే ఈ దీని మీద కూడా ఆమోదం తెలిపే అవకాశాలు కనపడుతున్నాయి. దీంట్లో ప్రధానంగా ప్రతిపాదించిన డ్రోన్ సిటీ ఏదైతే ఉందో డ్రోన్ సిటీకి సంబంధించి కూడా భూమిని అలాట్ చేసేందుకు క్యాబినెట్లో అయితే సమావేశంలో చర్చిస్తారు. దీంతో పాటు సింగపూర్ ప్రభుత్వంతో పాటు andhrapradesh ప్రభుత్వం ఒప్పందం ఏదైతే ఉందో రాజధాని నిర్మాణానికి సంబంధించి దానికి కూడా క్యాబినెట్లో ఈరోజు చర్చించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి డిజిటల్ గవర్నెన్స్, సుస్థిర పట్టణ పరిపాలన, రియల్ టైం గవర్నెన్స్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా క్యాబినెట్లో అయితే సమావేశంలో కనబడుతుంది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే విశాఖలో ఏదైతే ఈ నెల 14, 15 తేదీలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఈ పెట్టుబడుల భాగస్వామ్య సదస్సుకు పెద్ద ఎత్తున అయితే ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అయితే పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రంలో మొగ్గు చూపేందుకైతే పారిశ్రామికవేత్తలు ఈ సిఐ భాగస్వామ్య సదస్సులో పాల్గొనేందుకు మంత్రులకు ఈ దీనికి సంబంధించి కూడా అప్పజెప్పిన పరిస్థితి కనపడతా ఉంది.
రైట్ శ్రీహరి, దాదాపుగా ఈ కేబినెట్ సమావేశం కూడా ఎంతసేపు జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది?
14, 15 తేదీలకు సంబంధించి పెద్ద భాగస్వామ్య సదస్సు ఈ కేబినెట్ సమావేశం దాదాపుగా చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల వరకు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. దీంట్లో ప్రధానంగా అన్ని సంబంధించినట్లయితే ల్యాండ్ అలాట్మెంట్ ఏవైతే ఉన్నాయో ఈ ల్యాండ్ అలాట్మెంట్లు, భూ సంస్కరణలతో పాటు వచ్చే కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సింగిల్ విండో విధానం ద్వారా అనుమతులు ఏర్పాటు చేసేందుకైతే ఈ కేబినెట్ కమిటీలో కూడా ఆమోదం తెలుపుతుంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టబోయే ఏ అయితే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి కూడా ఎలాంటి అనుమతులు అనే దానిపైన మంత్రులకు కూడా ఇది దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విశాఖ వేదికగా రేపు రానున్నందుకు ఈ మంత్రులకు కూడా వారి అందరికీ ఈ వీటికి సంబంధించిన ఏర్పాట్లు పరిశీలించేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రులు బాధ్యత తీసుకోవాలంటూ cmchandrababu అయితే వారికి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది.